జై బోలో గణేష్ మహారాజ్కి జై. Wow wow wow, yeah yeah yeah. చూడండి, అసలు చూస్తున్నా కానీ గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అయినాయి, చూస్తున్నా కానీ నిమజ్జనం కూడా దగ్గర పడింది కదా. సో ఈ నెల 6వ తారీఖున అంగరంగ వైభవంగా, అంటే ఇక లాస్ట్ అనుకుంటే ఇక నిమజ్జనం ఏర్పాట్లు షురు అయినాయి అనమాట. అంటే ఖైరతాబాద్ విగ్రహం మన తెలంగాణలోనే అతి పెద్ద విగ్రహంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అసలు ఎక్కడెక్కడో విదేశాల నుంచి, స్టేట్ల నుంచి, డిస్టిక్ల నుంచి చూసి దర్శనం చేసుకొని పోయే వాళ్ళు చాలా అంటే చాలా వందలు వేలలో ఉన్నారు కదా భక్తులు. ఇక చూడండి, అంటే ఏదన్నా దర్శనం ఉంటే లాస్ట్ ఈ రోజుకే లాస్ట్ డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది అనమాట దేవుని దగ్గర దర్శనం. ఇక రేపు అంటే ఎల్లుండికి నిమజ్జనం కాబట్టి రేపటి నుంచి ఆ నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు హడావిడిగా చకచక జరగబోతూ ఉన్నాయన్నమాట. సో భారీ బందోబస్తు, పోలీసులు. ఇక చూడండి, ఇక నిమజ్జనానికి దండోపదండాలుగా ఇసుకేస్తే రాలనంత జనం. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ నినాదాలతో ఏం చక్కగా, అసలు మామూలు ఎంజాయ్ కాదు కదా అసలు. ఆ డప్పులు, ఆ పాటలు, ఆ డాన్సులు, అబ్బా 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 అబ్బా. ఆ గుంపులో నేను కూడా ఏం చక్కగా వేస్తా, 2 స్టెప్పులు వేస్తా బాయ్, అంతే కదా. ఎవరన్నా డాన్స్ చేయాలనుకుంటే ఏం చక్కగా రండి, ఇక మీ అసలు మీ విశ్వరూపాన్ని మీరు చూపించుకోండి. ఎలా ఇచ్చే బాగా ఇచ్చే కదా. యా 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 ఎనీవే, ఇంకా ఎవరన్నా భక్తులు చూడని వాళ్ళు ఉంటే రేపు వెళ్ళండి, దర్శనం చేసుకోవచ్చు. బట్ రద్దీ అయితే బాగానే ఉంటుంది, కానీ ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా. Anyway, thank you so much ఉండాలి లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ somu gadi voiceతో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్తే.